వస్తివా రామశిలక? ఆయా రామ్ గయా రామ్ ఆయా రామ్. రావాలి కాబట్టి వస్తున్నా, పోవాలి కాబట్టి పోతున్నా. అమ్మగారు ఏమనుకుంటుందో రాకపోతే, అయ్యగారు ఏమనుకుంటాడో ఫోన్ చేస్తాడు మళ్ళీ పోకపోతే పోవాలి. ఈమె దేవుని కోసం రాదు, ఎవరి కోసం వస్తుంది? అమ్మగారి కోసం, అయ్యగారి కోసం వస్తుంది. కొంతమంది సంవత్సరాలు సంవత్సరాలు ఒక్కతే వస్తుంది, ఒక్కతే పోతుంది. గుడ్డు గొర్రె, ఒక్కరిని ఎంట పెట్టుకురాదు, ఒక్కరికి సువార్త చెప్పదు, ఒక్కరికి దేవుని మాటలు చెప్పదు, ఒక్కరికి కడపత్రిక ఇయ్యది. గుడ్డు గొర్రె. ఇక్కడ సంపాదించుకోలే, సంపాదించుకోలే, సంపాదించుకున్నామని చెప్పడమ్మా, నేను గుంజుకపోను, నీ సంపద నాకెందుకు? సంపాదించుకుర్రా లేదా? Thank you తల్లి. సంపాదించుకుర్రా లేదా? సంపాదించుకున్నామని చెప్పండి అమ్మా.